Welcome to Praja Prakasam News. రాష్ట్రంలో అసెంబ్లీ నియోజకవర్గాల్లో అత్యధిక పోలింగ్ జరిగిన కేంద్రాలను పరిశీలించినట్లయితే కొన్ని నియోజకవర్గాలలో రికార్డు స్థాయిలో పోలింగ్ శాతం నమోదైందని చెప్పాలి. ఇందులో ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని దర్శిలో రికార్డు స్థాయిలో 90.91% పోలింగ్ నమోదు కావడం విశేషం.
గత 2019లో జరిగిన ఎన్నికల కంటే ఈసారి 2024 మే 13వ తేదీ సోమవారం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే అత్యధిక శాతం పోలింగ్ నమోదు. అలాగే రెండవ స్థానంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలోని జగ్గయ్యపేటలో 89.89% నమోదైంది. అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు పోటీ చేసిన కుప్పంలో 89.88%తో మూడవ స్థానం, అత్యల్పంగా తిరుపతిలో 63.32% పోలింగ్ నమోదైంది. తిరుపతిలో పోలింగ్ తగ్గడానికి గల కారణం దొంగ ఓట్లు వేసుకునేందుకు అవకాశం లేకపోవడమేనని రాజకీయ పక్షాలు అంటున్నాయి. అత్యల్పంగా తర్వాత స్థానాలలో విశాఖ సౌత్, విశాఖ నార్త్, పాడేరు నియోజకవర్గాలు నిలిచాయని ఎన్నికల అధికారులు తెలిపారు. ఈసారి దేశ విదేశాలలో ఉన్న యువకులు, మొదటిసారి ఓటు హక్కు వచ్చిన వారు, మహిళలు, వృద్ధులు, ట్రాన్స్ జెండర్స్ ఓటు యొక్క విలువను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది.